హలో అండి, మార్నింగ్ మార్నింగే ఇదోండి ఇలాగ ముగ్గుతో వీడియో అయితే స్టార్ట్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ నాకెంతో మోటివేషనల్గా ఉందండి. ఇంకా డైలీ వచ్చేసి ఇండియన్ ఉమెన్స్ ఎలా ఉంటారు, తర్వాత వచ్చేసి ఎలాంటి muggulu వేసుకుంటారు, గడప ముందర మన సాంప్రదాయం ప్రకారం ఎలా అలంకరణ చేసుకుంటారు, తులసమ్మ పూజ ఎలా చేసుకుంటారు, ఆ తర్వాత ఇంట్లో పూజ, ఇవే కదా అండి చూపిస్తుంటాను. ఇవి అందరి ఆడవాళ్ళకు కూడా మోటివేషనల్గా ఉంటుందనే ఉద్దేశంతోనే నా ఛానల్లో ఇలా చూపిస్తూ ఉంటానండి. రొటీన్గా నేను చేసేటువంటి పనులే, కాకపోతే కొద్దిగా క్లీనింగ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఇలా చేస్తూ ఉంటాను కాబట్టి అది అందరికీ ఉపయోగమే అని చెప్పేసి ఇలా అయితే చేస్తుంటాను. ఇంకా అర్లీ మార్నింగ్ పూజ, తర్వాత వచ్చేసి మా మొక్కలను అయితే అర్లీ మార్నింగే మేము చూపిస్తుంటాను. కొద్దిసేపు వాటితో అయితే నేను గడుపుతుంటాను కాబట్టి ఇదండి మార్నింగే. పైన అంతా కూడా వాటర్ ఏ విధంగా స్ప్రింకిల్ చేయడం వల్ల చూడండి డిసెంబరాలు ఎంత బాగా వచ్చినాయో. అంతేకాదులేండి, అప్పుడప్పుడు చిన్నగా వర్షం పడుతూ ఉందన్నమాట. ఇంకా మనీ ప్లాంట్ గ్రోత్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకా ఇది క్రీపర్ లాగా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ అయితే చేస్తున్నాను నేనైతే. చాలా పొడుగా వస్తే దీన్ని డోర్ సైడ్ ఎక్కడో చోట బాగా అలంకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా తులసమ్మకు కూడా ఇక్కడ సీడ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఒకరోజు నీట్గా తీసేయాలండి. ఏమంటే శుక్రవారాలు అలా అయితే తీసేయను. ఇందాక మీకు చిన్న మొక్క చూపించాను కదా, అది కూడా తులసమ్మ మొక్కే అనమాట. బయటంతా చాలా చల్లగా ఉందండి. ఇంకా ఈరోజు ఎడిటింగ్ చేసే టైం కంటే ముందు బాగా వర్షం కూడా వచ్చిందనమాట. ఇంకా తాడిపత్రిలో అయితే మాకు ఇలాగ ఉందన్నమాట. ఇలా వర్షం వచ్చినప్పుడు అయితే పెద్దగా డస్ట్ అయితే లోపలికి ఏం రాదండి, లోపలంతా చల్లగా ఉంటుందన్నమాట. ఇంకా స్కూల్కి వెళ్ళే ముందు నా కోసం నేను కొద్దిగా టైం అయితే కేటాయించుకొని ఇంకా మా అబ్బాయితో కొద్దిసేపు అలా మాట్లాడేసి ఆ తర్వాత వచ్చేసి విండోస్ అన్నీ క్లోజ్ చేస్తూ ఉంటానండి. ఇక ఇల్లు కొద్దిగా పెద్దగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ టైం మనము క్లీనింగ్కి అయితే స్పెండ్ చేయాల్సిందే అండి, లేదంటే డస్టీ డస్టీగా ఉంటుందన్నమాట. ఇంట్లో కిచెన్లో అయితే ఇంకా వంట అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత మా కిచెన్ అయితే ఇలాగ ఉంటుంది. ఇదండి ఈ విధంగా. ఇంకా మార్నింగ్ అయితే స్నానం చేసిన తర్వాత నైటీ వేర్ చేసి ఉంటానండి. ఇంకా దాంతో ఎందుకులే వీడియో తీయడం అని చెప్పేసి ఇలాగైతే మా కిచెన్ మీకు చూపిస్తుంటాను వంట తర్వాత. ఇంకా కిచెన్ అయితే ఒక 2 టైమ్స్ అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. నైట్ రొటీన్లో క్లీన్ చేస్తాను, తర్వాత మార్నింగ్ కూడా అనమాట. మార్నింగ్ ఒకసారి స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత పాలు కాంచడం, ఆ తర్వాత వచ్చేసి cooking అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు రెసిపీలో ఇంకా idly చేశాను అనమాట. idly చేసినప్పుడైతే కొద్దిగా పాత్రలు ఎక్కువగానే పడతాయి కదండి. ఆ తర్వాత చట్నీ చేశాను అందులోకి.
ఇంకా రొటీన్గా వచ్చేసి ఆకుపప్పు అయితే చేశాను అనమాట. ఇలాగ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి ఆ సామాన్లు కూడా సింకులోకి వేసేసి ఈవినింగ్ వచ్చిన తర్వాత ప్రశాంతంగా రిలాక్స్గా కొద్దిసేపు కూర్చొని ఆ తర్వాత టీనో కాఫీనో అలా తాగిన తర్వాత పూజ తర్వాతనే ఇంకా ఇంట్లో అయితే మరి సామాన్లు కడగడం అయితే మొదలు పెడతానండి. ఇంకెప్పుడన్నా ఒక్కసారి మాత్రమే డిష్ వాషర్లో వేస్తానమాట. ఇంకా వంట తర్వాత కూడా చేసిన రెసిపీలన్నీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఒక చోట అయితే నీట్గా ఆర్గనైజ్ చేసేసి వాటిని కూడా ఇదండి ఇలాగైతే క్లీన్ చేస్తుంటాను. మిక్సీని కూడా ఎవ్రీడే క్లీన్ చేస్తూ ఉంటానండి. స్టవ్ని కానీ మిక్సీని కానీ ఆ తర్వాత రైస్ కుక్కర్ కానీ ఇలాగా పైన పైన నీట్గా క్లాత్ వాటర్లో డిప్ చేసేసుకొని అలాగ తుడిచేసామంటే ఇంకా వాటిని అయితే డీప్ క్లీనింగ్గా వాటర్ అయితే వేయకూడదు కదండి. అందుకనేసి అలాగ పైన మాత్రమే క్లీన్ చేసుకున్నామంటే చాలా శుభ్రంగా ఉంటాయండి. ఇంకా మిక్సీని అయితే యూజ్ చేసిన ప్రతిసారి జస్ట్ అలాగా మనం ఎక్కువ టైం అయితే తీసుకోదు కదండి. ఒక క్లాత్ అయితే మనం రెడీగా కిచెన్లో అయితే పెట్టుకొని ఉండాలన్నమాట. అలాగా నీట్గా చేసుకున్నామంటే చాలా శుభ్రంగా ఉంటుంది. సపరేట్గా వాటి కోసం మనం క్లీనింగ్కి అయితే టైం స్పెండ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇంకా కిచెన్లో నా డిష్ వాషర్ని కూడా నీట్గా చక్కగా ఒక సైడ్ అయితే ఇదండి ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకెప్పుడన్నా మనకి సామాన్లు కడగడానికి బరువు అనిపించింది అనుకోండి, అందులోకి అయితే వేసేస్తానమాట. మనం చేత్తో కడిగినంత నీట్గా అయితే డిష్ వాషర్లో క్లీన్ కావండి. ఇడ్లీలోకి చాలా సింపుల్గా చట్నీ ఎలా చేసుకోవాలో ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను. బాగా రోస్ట్ చేసుకున్నటువంటి చెనక్కాయ విత్తనాలండి. అన్నిటినీ అయితే వేయడం లేదు, కొద్దిగా అయితే వేస్తున్నాను. ఇదండి ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఓన్లీ పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలండి. అది కూడా అనమాట. చల్లారిన తర్వాత చట్నీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. అందులోకి కొత్తిమీర అండి, ఇంకా తెల్లగడ్డ ఇలాంటివన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఇంకా చింతపండును కూడా ఇదండి ఇంత క్వాంటిటీ ఇలాగ వేసేసి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. దీనికి పోపు పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి చెనక్కాయ చట్నీ అయితే రెడీ అవుతుందండి. ఇడ్లీలోకి కొద్దిగా ఇదండి ఈ విధంగా లిక్విడ్ ఫామ్లో ఉందంటే తినేటప్పుడు చాలా రుచిగా అనిపిస్తుంది. ఇందులో పోపు కూడా ఏమేస్తానంటే జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా అవి, తర్వాత వచ్చేసి కరివేపాకు, అంతే అండి. ఈ విధంగా పోపు వేసుకొని ఈ చట్నీని ఇడ్లీతో డిప్ చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్ చట్నీనే కదా. సో ఆ తర్వాత వచ్చేసి idly పిండికి వచ్చేసి ఇంకా మా సైడ్ అయితే రవ్వ దొరుకుతుందండి, idly రవ్వ అనేసి. ఉద్దిపప్పు ఒక గ్లాస్ వేస్తే idly రవ్వ 2 గ్లాసులు అండి. అలాగ క్వాంటిటీ అయితే తీసుకోవాలన్నమాట. ఉద్దిపప్పు బాగా నానిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత అందులోకి ఇంకా idly రవ్వని కొద్దిగా స్క్వీజ్ చేసి కలిపేయడమే అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా అది కూడా వీడియో తీయడం లెంతీ అవుతుందని చెప్పేసి నేను ఈ విధంగా కలిపేస్తున్నాను. తర్వాత సోడా పొడి చాలా తక్కువ వేసుకోవాలండి, లేదంటే బాగా పొంగిపోతాయి ఇడ్లీలు వేసేటప్పుడు. ఇదండి ఉప్పు కొద్దిగా వేసి కలిపేసాను ఆల్రెడీ పిండిని. idly పాత్రకి చూడండి ఇదండి, ఈ ప్లేట్స్కి అంతా కూడా ఆయిల్ని ఈ విధంగా లైట్గా అప్లై చేసామంటే ఇడ్లీలు చాలా బాగా లేస్తాయండి. అంటే అతుక్కుంటాయి కానీ ఎక్కువ శాతం అతుక్కోకుండా లేస్తాయి అన్నమాట. ఇదండి ఈ విధంగా పిండిని కొద్ది కొద్దిగా అందులోకి నింపేసుకుంటే చాలా స్మూత్ అయినటువంటి ఇడ్లీలు అయితే వస్తాయండి. ఇంకా ఇడ్లీలు స్మూత్గా రావాలంటే కంపల్సరీ ఒక గ్లాస్ ఉద్దిపప్పుకి 2 గ్లాసులు రవ్వ వేసుకుంటే చాలా స్మూత్ అయిన ఇడ్లీలు అయితే వస్తాయండి. నేను ఎప్పుడు చేసినా కూడా అలాగనే చేస్తాను. చాలా స్మూత్గా ఉంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇంకా ఈ ట్రైన్ అంతటిని కూడా ఇదండి idly పాత్రలోకి కొద్దిగా వాటర్ని కూడా అండి కింద లైన్ ఉంది కదా, ఆ లైన్ వరకు మాత్రమే వాటర్ వేసాను అనమాట. చాలా తక్కువగానే వేసుకోవాలా. ఇంకా ఒక సైడ్ అయితే ఇడ్లీలు పెట్టేశాను కదండి. ఆ తర్వాత వచ్చేసి మెంతి పప్పు చేద్దామని చెప్పేసి మెంతి కూరని అంతటిని ఇదండి ఇలాగ ఒలిచేసుకున్నాను అంతటిని. నేను చేతో ఒకటొకటి వలవకుండా ఏం చేస్తానంటే కత్తిపీటతో ఎక్కడి వరకు అయితే కట్టగట్టింటారు కదండి దాన్ని అంతా కూడా కట్ చేసి గడ్డి ఏమన్నా ఉంటే అలా తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. నీట్గా వాష్ చేసి ఈ విధంగా ప్లేట్లో పెట్టుకుంటాను అనమాట. ఇదండి పచ్చిమిర్చి ఇంత, తర్వాత వచ్చేసి టమోటాస్, ఆ తర్వాత ఆనియను, తర్వాత తెల్లగడ్డ, కొత్తిమీర కొద్దిగా, ఆ తర్వాత మెంతి కూర, ఇలాగ అనమాట. ఎప్పుడు పప్పు చేసినా అలాగనే చేస్తాను. మా ఇంట్లో ఒక్కరోజు మసాలా కూర ఉంటే ఆ వేరీ నెక్స్ట్ డే ఖచ్చితంగా పప్పు అయితే ఉంటుందండి. ఇదండి కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. ఆ తర్వాత వాటర్ని, పప్పు అయితే ఎక్కువగా లిక్విడ్ ఫామ్ ఉండాలంటే కొద్దిగా ఎక్కువగా వేస్తాను, లేదంటే కొద్దిగా గట్టి పప్పు కావాలనుకుంటే కొద్దిగా తక్కువగా వేస్తానండి. ఇలాగనే నేను పప్పు చేసేది. ఇంకా మా ఇంట్లో అయితే డైలీ పప్పు చేయి చాలా ఇష్టంగా తింటారండి, చాలా రుచిగా అయితే ఉంటుంది పప్పు. ఇదండి స్టవ్ అంతటిని రాత్రి నీట్గా క్లీన్ చేసి పెట్టింటాను కాబట్టి ఈ విధంగా రెసిపీస్ చేసేటప్పుడు చాలా ఈజీ అయితే అవుతుంది అనమాట. ఇదండి లిడ్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఇందులోకి కొద్దిగా చింతపండు, ఆ తర్వాత రాళ్ళ ఉప్పుని, ఇంకా రాళ్ళ ఉప్పునైతే ఇంత వేస్తున్నానండి. ఆ తర్వాత వచ్చేసి స్మాషర్ని కానీ ఈ విధంగా పప్పు రామేటువంటి పప్పు గిత్తెని కానీ తీసుకొని ఈ విధంగా అనమాట. చాలా ఈజీగా పప్పునైతే తయారు చేయొచ్చు కదండి. ఇంట్లో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా ఇష్టపడేటువంటి కర్రీ ఏంటి అంటే పప్పే అండి. పప్పు ఎవరికో అండి ఇష్టం ఉండదు, దాదాపుగా ప్రతి ఒక్కరు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇక పోపు వేసుకుంటే సరిపోతుంది. మేము ఎలాగో లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్లాల్సిందే అండి, అందుకని అర్లీ మార్నింగే రైస్ కూడా వండేసాను అనమాట. ఈ విధంగా ఆకుపప్పు ఏదో ఒక కర్రీ అండి కంపల్సరీ చేస్తానన్నమాట.
నైట్ అయితే కంపల్సరీ రసము లేదా ఏదో ఒక చట్నీనో, ఆ తర్వాత బజ్జీలో అలా వేసినా కూడా నైట్ వీడియో అయితే తీయనండి. ఎందుకంటే ఇంకా టైం కుదరదనమాట. ఇంకా బట్టలన్నీ ఫోల్డింగ్ చేసేటువంటి వర్క్ అయితే ఉంటుంది. ఆ తర్వాత ఇంట్లో క్లీనింగ్ కూడా ఉంటుంది అనమాట. అందుకనేసి అందులో ఎవ్రీడే ఒక వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తున్నాను కదా, ఇంకా టైం కుదరదు కదా అలాగా. ఇంకా ఈరోజు అయితే ఈ విధంగా ఎంతో టేస్టీ అయినటువంటి స్మూత్గా ఉండేటువంటి ఇడ్లీలు అయితే టిఫిన్గా చేసేసానండి. ఇంకా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. ఇదండి ఇడ్లీలు తీసేటప్పుడు ఇలాగ తీయాలన్నమాట. తీస్తే ఎక్కువగా ప్లేట్స్కి అయితే అంటుకోవన్నమాట. ఇదండి ఇలాగా రౌండ్గా ఇలాగ అనేసినామంటే చాలా ఫాస్ట్గా వస్తాయి, ప్లస్ ఎక్కువగా కూడా అతుక్కోవట్లేదు చూడండి అలాగా. ఇంకా క్లాత్ కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే ఇంకా నేను క్లాత్ అయితే యూజ్ చేయనండి. కొద్దిగా ఆయిల్ని అయితే అలాగా అప్లై చేసేసి ఈ విధంగానే ఇడ్లీలు చేస్తుంటాను. ఇంకా ఈరోజు రెసిపీస్ అయితే ఇవే అండి. ఇంకా మా హస్బెండ్కి స్కూల్కి వెళ్ళడానికి టైం అయితే అవుతుందని చెప్పేసి ఫస్ట్ తనకి సర్వ్ చేసేస్తాను. ఇంకా నేను కూడా పెట్టేసుకుంటాలేండి. ఇడ్లీలు ఎలా వచ్చాయో మీకైతే ఇక్కడ చూపిస్తున్నా చూడండి. ఇలాగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా. Thank you అండి. Thanks for watching.